ప్రియ సహోదరి సహోదరులకు ప్రభునందు నా వందనాలండి. మరీ ముఖ్యంగా మరి చిన్న ప్రార్థన చేసుకుందామండి. ఏంటంటే ఈరోజు యవ్వన బిడ్డలు, అనేక మంది బిడ్డలు మరి వారు తాగుడికి బానిస అయిపోయి మరి వారు వాహనాల మీద వారి ఇష్టం వచ్చినట్లుగా మరి వారు ప్రయాణిస్తున్నారండి. మరి ఎంత స్పీడ్గా వెళ్తున్నారంటే చాలా స్పీడ్గా వెళ్తున్నారండి. మరి యవ్వన బిడ్డలకు నేను ఒకటే చెప్తున్నానండి, మరి అంత స్పీడ్గా వెళ్ళి అనేక మంది తన ప్రాణాలు కోల్పోయారండి. మరి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే మనం బ్రతుకుంటే ఇయ్యాల కాక రేపైనా మనం ప్రయాణం చేయొచ్చు. ఎందుకంటే బ్రతకలేకపోతే మనం ప్రయాణం బైక్ మీదే తోలలేం కదమ్మా. ఒక్కసారి ఆలోచించండి సహోదరులారా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, బంగారు పాదాలకు వందనాలు ప్రభు. అంతా కూడా అర్హత లేనటువంటి ఇదిగో నా తండ్రి, బైక్ మీద అనేక మంది యవ్వన బిడ్డలు ప్రభువా, అయ్యా మందుకి బానిస అయిపోయిన తండ్రి, డ్రగ్స్కి బానిస అయిపోయి నా తండ్రి, గంజాయికి బానిస అయిపోయి బిడ్డలు ప్రభువా, నా తండ్రి తన ఇష్టం వచ్చినట్లుగా తను ప్రవర్తిస్తున్నారు. అయ్యా వారు ఎలా తోలుతున్నారో వారికే తెలియట్లేదు ప్రభువా. అయ్యా తీరా చూస్తే నా తండ్రి, నా ప్రభువా, వారి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, వారి ప్రాణాలు కోల్పోతున్నారు. వెనకమాల తల్లిదండ్రులు ఎంతో విలవిలలాడిపోతున్నారు, ఎంతో బాధపడుతున్నారు. వారి కోసం ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారు, ఎంత కన్నీరు విడుతున్నారు. ఒక్కసారి యవ్వన బిడ్డలారా, ఇదిగో మీ యొక్క తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకోండి. వారి యొక్క కన్నీటికి మీరు విలువనివ్వండి. ఇదిగో ఈ క్షణము దేవుని యందు భయము భక్తి కలిగి, ఇదిగో మన తల్లిదండ్రులకు విధేయతగా ఉండి మనం చెడు వ్యసనాల నుండి తప్పించుకుని మరి మంచి దేవుని యందు భయము భక్తితో జీవించే బిడ్డలుగా మనం ఉంటే ఎంతో ఆశీర్వాదాన్ని పొందుకుంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ చిన్ని ప్రార్థన మీరు ఆలకించి ఎంతమంది అయితే ఎక్కువ నా తండ్రి ప్రార్థన చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభువా మీ మనసును మార్చుకోమని యేసు పరిశుద్ధ నామములో మిక్కిలి బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.